harekrishna. ఇది శ్రీకృష్ణుని జననం ముందు. ద్వాపరయుగంలో విష్ణుమూర్తి శ్రీకృష్ణునిగా భూమి మీద అవతరించాడు. దుష్టులను శిక్షించి ధర్మాన్ని రక్షించడం కోసం అవతారం ఎత్తాడు ఆయన. ఆ కాలంలో మధురా నగరం యాదవరాజులకు రాజధానిగా ఉండేది. యాదవరాజులలో శూరసేనుడు ప్రసిద్ధుడు. ఆయన కుమారుడే మహాత్ముడైన వసుదేవుడు. మధురను ఉగ్రసేనుడు పరిపాలిస్తున్నాడు. ఆయన కుమారుడు కంసుడు. అతడు దుష్టుడు, రాక్షస ప్రవృత్తి కలవాడు. విష్ణుమూర్తి అంటే అస్సలు గిట్టదు. దుర్మార్గులతో అతని స్నేహం. కంసుడు తన తండ్రి ఉగ్రసేనుణ్ణి చెరలో పెట్టి తానే రాజై క్రూరంగా పరిపాలన సాగిస్తూ వచ్చాడు. కంసుడి పినతండ్రి కుమార్తె దేవకి. ఆమె పుణ్యాత్మురాలు. వసుదేవుడు దేవకిని పెళ్లాడాడు. దేవకిని తొలిసారిగా అత్తవారింటికి పంపేటప్పుడు అన్న కంసుడు వెంట వెళ్ళాడు. చక్కగా అలంకరించిన రథంపై చెల్లెలిని బావగారిని కూర్చోబెట్టుకొని తానే రథం నడిపాడు. చెల్లెలిని అత్తవారింటికి తీసుకొని వెళ్తున్నాడు కదా అని కంసుడు ఎంతో సంతోషించాడు. కానీ అప్పుడు ఒక చిత్రం జరిగింది. ఓ ఈ కంస, మురిసిపోకు. ఈ దేవకి కడుపున పుట్టే 8వ బిడ్డ వల్ల నీకు ప్రాణగండం ఉన్నది సుమా. ఆ బిడ్డ చేతుల్లో నీకు చావు తప్పదు అనే మాటలు వినిపించాయి. ఆ మాటలు విని కంసుడు అదిరిపడ్డాడు. చుట్టూ కలయి చూశాడు. ఎవరూ కనిపించలేదు. అవి ఆకాశవాణి పలికిన పలుకులను గ్రహించాడు. ఎక్కడలేని భయం, కోపం అతన్ని ఆవహించాయి. వెంటనే రథం ఆపి కిందకి దూకాడు. చెల్లెలు దేవకిని సిగపట్టుకొని రథం మీద నుంచి కిందికి లాగాడు. మొలలో ఉన్న కత్తి దూశాడు. ఓసీ, నీవు నాకు చెల్లెలివి కాదు, నా ప్రాణం తీయడానికి పుట్టిన రాక్షసివి అంటూ దేవకిని చంపబోయాడు. అప్పుడు దేవకి భర్త వసుదేవుడు వెంటనే దూకి అడ్డుపడి, బావా, ఈమె నీ చెల్లెలు, పైగా కొత్త పెళ్లి కూతురు, ఈమెను చంపడం న్యాయం కాదు. ఈ దేవకికి పుట్టే బిడ్డలందరినీ ఎప్పటికప్పుడు తెచ్చి నీకు అప్పగిస్తాను, ఇక నీకు భయమెందుకు అని మాట ఇచ్చాడు. దేవకిని చంపవద్దని కాళ్ళా వేళ్లా పడి బ్రతిమిలాడాడు. అది విని కంసుడు శాంతించాడు. దేవకిని చంపకుండా విడిచిపెట్టాడు. కొంతకాలానికి దేవకికి ఒక కొడుకు పుట్టాడు. ఆడిన మాట తప్పకుండా వసుదేవుడు ఆ బిడ్డను తీసుకొచ్చి కంసుడికి అప్పగించాడు. వసుదేవుడి సత్యసంధతకు మెచ్చుకొని కంసుడు ఆ బిడ్డను మళ్ళీ వసుదేవుడికి ఇచ్చేశాడు. ఇలా ఉండగా ఒకనాడు నారద మహర్షి కంసుడి దగ్గరికి వచ్చి, వసుదేవుడు రేపల్లెలో ఉండే యాదవులు దైవాంశ సంభూతులని, దేవకి గర్భాన శ్రీ మహావిష్ణువు జన్మించనున్నాడని, నిన్ను సంహరించనున్నాడని చెప్పాడు. అది వినగానే కంసుడికి మళ్లీ క్రోధం చెలరేగింది. దేవకికి పుట్టిన మొదటి బిడ్డను చంపివేశాడు.
దేవకీ వసుదేవుల కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేసి చెరసాలలో బంధించాడు. కారాగృహం చుట్టూ భటులను కాపలా పెట్టాడు. చెరసాలలో ఉన్న దేవకీ వసుదేవులకు అక్కడే ఏటేటా సంతానం కలిగింది. ఆ బిడ్డలందరినీ కంసుడు నిర్దాక్షిణ్యంగా సంహరిస్తూ వచ్చాడు. ఆ విధంగా దేవకి బిడ్డలు ఆరుగురిని కంసుడు పొట్టన పెట్టుకున్నాడు. ఏడవసారి దేవకి గర్భం ధరించింది. భగవంతుడి సంకల్పం వల్ల ఆదిశేషుడు ఆమె గర్భంలో ప్రవేశించాడు. అయితే భగవంతుడి ఆదేశానుసారం యోగ మాయ దేవకి గర్భంలో ఉన్న ఆదిశేషుని తేజస్సును ఆకర్షించి దాన్ని నందగోకులంలో ఉన్న రోహిణి గర్భంలో ప్రవేశపెట్టింది. రోహిణి వసుదేవుడి రెండో భార్య. దుర్మార్గుడైన కంసుడికి భయపడి రోహిణి ఇంకా చాలామంది యాదవులు రేపల్లెలో ఉంటున్నారు. యోగమాయ చేసిన పని వల్ల ఇక్కడ మధురలో దేవకికి గర్భస్రావం అయ్యింది. అక్కడ రేపల్లెలో రోహిణికి నెలలు నిండి కుమారుడు పుట్టాడు. అతనే ఆదిశేషుడి అవతారమైన బలరాముడు, అంటే శ్రీకృష్ణ పరమాత్మ అన్నగారన్నమాట. harekrishna.